అందరికీ నమస్కారం. Welcome back to our channel telugammayi. ఈ గిఫ్ట్ మా అమ్మాయి పంపించింది నా పుట్టినరోజుకి. 1 ఇయర్ అవుతుంది యుఎస్ వెళ్ళి. మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ వస్తుంటే ఇండియాకి ఇచ్చి పంపించింది. ఇంటికి వచ్చిన దాకా కూడా నాకు తెలియదు ఇది. అక్కడి నుంచి తీసుకొచ్చిన వాళ్ళే ఇండియా వచ్చాక నాకు కొరియర్లో పంపించారు. ఫస్ట్ ఏంటో అర్థం కాలేదు, ఎవరు పెట్టారో ఏంటోనని. తర్వాత ఓపెన్ చేశాక పైన ఫ్లాగ్స్ కనిపిస్తున్నాయి కదా, అమెరికాలో ఏది కొన్నా ఫ్లాగ్స్ ఎక్కువగా ఉంటాయి దేని మీద అయినా సరే, బాక్స్ పైన అట్లా. అవి చూసి అనుకున్నాను. మా అమ్మాయికి ఫోన్ చేస్తే అప్పుడు చెప్పింది సర్ప్రైజ్ అంది. లోపలేముందో చెప్పమంటే చెప్పను, ఓపెన్ చేయండి. సర్లేని ఓపెన్ చేశాను. తనుతో ఫోన్ మాట్లాడుతానే ఓపెన్ చేశాను అనమాట. ఫైనల్గా కనిపించింది ఏంటంటే వాచ్. అటు కాపర్ కలర్ కాదు, ఇటు గోల్డ్ కాదు, మధ్యలో రస్ట్ కలర్ అంటాం కదా, ఆ కలర్లో ఉంది. డయల్ చుట్టూతా చిన్న చిన్న స్టోన్స్ వచ్చాయి. చూస్తే ఇలా ఉంది. మా అమ్మాయి చేతికి పెట్టుకుని అక్కడ చూసి కొద్దిగా లూజుగా ఉంచేసి మిగతాయి తీయించి పెట్టేసింది. మళ్ళీ ఎప్పుడైనా అవసరం అయితే లావైతే పెట్టుకో అని చెప్పింది. తర్వాత దాన్ని తిప్పి చూడు, దాన్ని తిప్పి చూడు అని అంటే నాకు అర్థం కాలేదు ఫస్ట్. అయితే రోల్ లాగా ఉంది కదా, దాన్నే రౌండ్గా తిప్పుతుంటే అరిసిందనమాట, వాచి బయటకు తీసి చూడు అని. అప్పుడు తీసినప్పుడు వెనక డయల్ వెనక ఇలా మా అని హార్ట్ సింబల్ వేసింది. ఇలా చేయించటాన్ని ఎన్గ్రేవింగ్ అంటారంట. వాచ్ కొన్న షాప్లోనే ఇలా వేస్తారు. మనం లెటర్స్ అంటాం కదా, వాళ్ళు క్యారెక్టర్స్ అంటారంట. అలా 16 క్యారెక్టర్స్ వరకు వాళ్ళు ఫ్రీగా వేసి పెడతారు. మనం నేమ్ కానీ ఏదన్నా ఏది చెప్పినా 16 లెటర్స్ వరకు ఉండే వాటికి ఫ్రీ, మిగతా అంతా మనీ పే చేయాలంట. ఆ లెటరు లెంత్ విడ్త్ని బట్టి కూడా ఉంటుందంట. అయితే నా పేరు దానికి సెట్ అవ్వలేదండి. అక్కడ చిన్న చిన్న అక్షరాలు వస్తున్నాయి అని చెప్పేసి కొంచెం పెద్దగా MAA మా అని, తర్వాత హార్ట్ సింబల్ ఒకటి వేయించింది.
నాకైతే మా అమ్మాయి గిఫ్ట్ నచ్చింది. మీకు ఎలా ఉంది? కొంచెం డయల్ పెద్దగా అనిపించింది చేతికి. అయితే ఒక డైలాగ్ వేసింది, ఏంటి కొంచెం లావవు సరిపోతుంది అని. చిన్నగా ఉండేది కొనటం కాదు, అది నాకు తగ్గట్టుగా కావాలని నేను లావవ్వాలంట ఇప్పుడు. అది అయిపోయాక బర్త్డే కేక్ తెచ్చారు మా ఫ్రెండ్ వాళ్ళు. ఇంకా వాళ్ళ ఇంట్లోనే కట్ చేశాను కేక్ కూడా. అందరం కూడా అక్కడే కేక్ తినేసి బయటకు వెళ్ళాము. ఇంకా ఇక ఆ కేక్ కటింగ్ అయిపోయాక రెస్టారెంట్కి వెళ్ళాము. మా ఫ్రెండ్స్ ఫ్యామిలీలతో వెళ్ళాము, 3 ఫ్యామిలీస్. ఆ రోజంతా సరదాగా గడిచిపోయింది. అయితే మేము ముందుగా వెళ్ళాము, ఇంకా కొంతమంది తర్వాత వచ్చారనమాట, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత. అయినా మనం వెళ్ళి ఆర్డర్ ఇస్తే దాదాపు ఒక గంట కూర్చున్నాం అలానే కబుర్లు చెప్పుకుంటూ. నా బర్త్డే రోజు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశాను.
ఈ వీడియోలో కొంతమంది మిస్ అయ్యారు. ఫుడ్ వచ్చేసరికి వీడియో తీయటం మర్చిపోయాము. ఎదురుగా ఫుడ్ కనిపిస్తుంటే మిగతా ఏం పట్టించుకోము, ముందు తినే దాంట్లోనే కాన్సన్ట్రేట్ చేస్తాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళా కలుద్దాం. బాయ్.